హాయ్ హలో అండి, ఇది నా పుట్టినరోజు vlog అన్నమాట. నేను అప్లోడ్ చేసేసరికి ఆల్మోస్ట్ పుట్టినరోజు అయిపోయి ఉంటుంది. సేమ్ డే అప్లోడ్ చేయడం వీలు కాదు కదా, బట్ నెక్స్ట్ డే చేశాను. పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, వాటికి వాళ్ళకి చేయాల్సిన పనులన్నీ చేసేసి అండ్ బ్రేక్ఫాస్ట్ చపాతి చేసేసి నెక్స్ట్ నేను ఇక్కడ రెడీ అయిపోయి పూజ చేసుకున్నాను. నెక్స్ట్ ప్రసాదం కోసం అయితే అటుకుల పాయసం చేయబోతున్నాను ఈరోజు. ఈ అటుకుల పాయసం చేయడం చాలా ఈజీ, బట్ మన సేమియా లాగానే గట్టి పడిపోతుంది తొందరగా. పాలైనా వాటర్ అయినా తొందరగా ఇనికిపోతాయి. సేమ్ సేమియా లాగానే వేడి వేడిగా ఉన్నప్పుడు తినేయాల్సిందే, చాలా తొందరగా గట్టి పడిపోతుంది. నేను మళ్ళీ మళ్ళీ బెల్లం వేస్తే ఏంటంటే అది లాస్ట్కి వేయాలి, చల్లారిన తర్వాత వేయాలి. షుగర్ వేస్తే వెంటనే యాడ్ చేసుకోవచ్చు, బట్ బెల్లం వేస్తే అవన్నీ చల్లారిన తర్వాత వేయాలన్నమాట. మిల్క్ పోసి లూజ్ చేసేసి తర్వాత నైవేద్యం పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ టమాటా రైస్ అయితే అయిపోతున్నాను పిల్లలకి లంచ్ కోసము. టమాటా రైస్ అయితే టేస్ట్కి చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ రెసిపీకి అయితే ఇది కూడా చాలా బాగుంటుంది. వెజిటేబుల్ రైస్ లానే ఉంటుంది, కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. సో మిగల్చకుండా తీసుకొస్తారు పిల్లలైతే. నేను ఇక్కడ రెడీ అయిపోయాను. అండ్ ఈ సారీ వచ్చేసి ఫోర్ థౌజండ్ది ఆఫర్లో టూ థౌజండ్. చాలా చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్స్ చాలా లాంగ్ బ్యాక్ వచ్చేటివి, ఈ మధ్య కాలంలో అయితే రావట్లేదు. చాలా నైస్ ఉంది కలర్ కాంబినేషన్ అని తీసుకున్నాను. కాఫీ కలర్ అంటే ఏంటో ఈ మధ్యలో బాగా పిచ్చెక్కిపోతుంది నాకు. కాఫీ కలర్ చాలా బ్రైట్గా అనిపిస్తుంది. బట్ పట్టు చీరలకు వచ్చేది ఈ కాంబినేషన్, బట్ ఇప్పుడు రావట్లేదు. నేను ఎలాగో వన్ ఆర్ టూ టైమ్స్ కట్టి అమ్మనా ఎవరికో కట్టుకుంటారు, ఎవరికో ఒకరికి ఇచ్చేస్తాను. Fancy saris one or two times కట్టేసరికి bore అనిపిస్తాయి ఎప్పుడైనా అంతే. అలాగే నేను ఇలాంటి బార్డర్ ఉన్న శారీస్ కొనను. మా వారైతే అస్సలు నమ్మలేదు నేను ఈ శారీ కొనుక్కున్నానంటే, బట్ తనకైతే నచ్చింది. నాకు కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం ఇలా బార్డర్ ఉన్న శారీ తీసుకోవడం. అండ్ నెక్స్ట్ ఇక్కడ మా వారు నా కోసం ఏదో గిఫ్ట్ తీసుకొచ్చారు, అంటే ఆర్డర్ చేశారు. దీన్ని పిల్లలు అన్బాక్సింగ్ చేస్తున్నారు. చూద్దాం ఏంటా గిఫ్ట్. ఆల్మోస్ట్ నాకు తెలిసి మైక్స్ అయి ఉంటాయి. కొంచెం బయట షూట్కి వెళ్ళినప్పుడు కష్టమే అవుతుంది, నాయిస్ రిడక్షన్ చేస్తే డైరెక్ట్ వాయి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇది నేను ట్రైపాడ్కి పోయినప్పుడే చూశాను అక్కడ, బట్ ఇప్పుడు నాకు అంత అవసరం ఏముందిలే అని తీసుకోలేదు. కానీ చాలా చాలా రీల్స్లో అయినా ఎందులో అయినా అసలు వాయిస్ చాలా తక్కువ లో వస్తుంది. బట్ ఇక ఆర్డర్ చేసినట్టున్నారు. ఇవి ఎలా వర్క్ చేస్తున్నాయి అనేది నేనైతే వాడి చూసి చెప్తాను, ముందే చెప్పలేను కదా.
రోజు షాపింగ్కి వెళ్ళేప్పుడే చూశాను, బట్ అక్కడ ఇప్పుడు అంత అవసరం ఏముందిలే అని అనుకున్నాను. బట్ ఇప్పుడు ఆ అవసరం అయితే వచ్చింది. అండ్ ఇక్కడ రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది మనకు ఒక థర్టీ కిలోమీటర్స్ వరకు ఉంటుంది ఇంటి నుండి టెంపుల్కి.
ఓకే.
అంటే మన ఉప్పల్ నుండి చూసుకుంటే ఉప్పల్ నుండి టెంపుల్కి ఒక థర్టీ
ఎంత మన ఇంటి నుండి ఎంత దూరంలో ఉంటది?
థర్టీ థర్టీ కిలోమీటర్స్
కిలోమీటర్స్లో ఉంటుంది.
థర్టీ కిలోమీటర్స్లో ఉంటుందా?
భువనగిరికి దగ్గర వస్తుంది.
మీ ఫేవరెట్ గాడ్ ఎవరు?
వెంకటేశ్వరుడు,
వెంకటేశ్వర స్వామేనా?
లార్డ్ ఆఫ్ వెంకటేష్.
ఎందుకు?
నా పేరు అదే కాబట్టి
మీ పేరు అదే కాబట్టి.
కుల దైవం, ఇంటి దైవం.
ఆ? ఓ మన మన కులదైవం వెంకటేశ్వర స్వామి. ఓకే. మ్మ్. ఇంకా నా birthday సందర్భంగా చెప్పండి, ఆ, ఏమైనా అంటే
ఉమ్,
నన్ను చేసుకోవడం వల్ల మీకు కలిసి వచ్చిందా ఏంటి?
ఉమ్. డిలీట్
నాపై అభిప్రాయం ఒకటి ఒకటి చెప్పరాదండి. నేను నన్ను ఉమ్,
డిలీట్ చేస్తావా అట్లే ఉంచుతావా? డిలీట్ చేస్తావా అట్లే ఉంచుతావా? అట్లే ఉంచుతా అంటే చెప్పా
ఎందుకు చెప్పండి, ఏదో ఉంటాయి కదా. ఆ? ఆ?
చెప్పా.
ఆ, సరే డిలీట్ చేస్తా, చెప్పండి.
ఉమ్.
ఉమ్.
ఏం చెప్పాలి?
నా birthday సందర్భంగా ఇన్నేళ్ళ నుండి ఆ, ఏదో నా మీద ఏ మీకేం మీకున్న అభిప్రాయం ఏమనిపించింది? నా నన్ను చేసుకున్నాక మ్, ఆ, కలిసి వచ్చిందా?
ఏమనిపించింది? కలిసి వచ్చి కలిసి వస్తుంది.
ఉమ్,
కలిసి ఎందుకు రాదు?
ఉమ్,
కలిసి వస్తుంది, కలిసి వచ్చింది కూడా.
అలా ఏమనిపించింది చెప్పండి.
అరే రామా, హ్యాపీగా ఉన్నాం, సరిపోదు అది.
ఉమ్, ఇంకా
ఉమ్?
ఇంకా
ఇంకా అంటే ఇంకేం చెప్పాలి?
ఇంకో చేదు జ్ఞాపకమా, నేను తీపి జ్ఞాపకమా నీకు?
చేదు జ్ఞాపకం ఏం లేవు. ఏమున్నాయి చేదు జ్ఞాపకాలు?
ఆ?
చేదు జ్ఞాపకాలు ఏమి లేవు.
తీ- అన్ని తీపి జ్ఞాపకాలేనా?
అన్ని తీసి
ఖుషి సినిమాల పవన్ కళ్యాణ్ కదా భూమిక చుట్టూ తిరుక్కుంటా నీకెవరంటే ఇష్టం నీకెవరంటే ఇష్టం అంటే నాకు అమ్మ అంటే ఇష్టం అంటే, ఓ అమ్మ అంటే ఎవరికైనా ఇష్టం, నాకు కూడా ఇష్టమే. అమ్మ కాకుండా ఇంకెవరు ఇష్టం అంటే నాన్న ఇష్టం. ఓ అమ్మ నాన్న అంటే ఎవరికైనా ఇష్టం ఉంటది, ఇంకెవరి ఇష్టం ఇంకెవరి ఇష్టం అంటే చిరంజీవి ఇష్టం అంటది. ఓ Chiranjeevi my favourite hero Chiranjeevi, నాకు కూడా ఇష్టమే చిరంజీవి. చిరంజీవి కాకుండా అమ్మ నాన్న కాకుండా ఇంకెవరి ఇష్టం ఇంకెవరి ఇష్టం అని అడిగినట్టు ఉంది నాది నా కథ.
ఉమ్.
ఇప్పుడు
బట్ చెప్పిస్తా, ఏదో ఒక రోజు మనసులో మాట బయట పెట్టిస్తా, చెప్పిస్తా. అసలు విషయం చెప్పడమే మర్చిపోయాను.
పార్కింగ్ బస్ పరిగెత్తుంది.
ఇది ఎంట్రన్స్ అండి, స్వర్ణగిరి. ఏంటంటే ఈ టెంపుల్ వచ్చేసి స్వర్ణగిరి.
మెయింటెనెన్స్ కావాలంటే వాషింగ్ చేసుకోవాల్సిందే కంపల్సరీ.
ఇది మానేపల్లి జ్యువెలర్స్ వాళ్ళు కట్టారనమాట. చాలా బాగుంది. అంటే ప్రైవేట్ టెంపులే, చాలా చాలా బాగుంది. విజిట్ చేసుకోవాల్సిన టెంపులే. ఎప్పుడైనా బర్త్డేస్ అయినా ఇలా స్పెషల్ డేస్లలో వచ్చి మనం ఈ టెంపుల్ని దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. చాలా బాగుంది. One time one or two times ఎన్ని టైమ్స్ అయినా, సిటీ అవుట్స్కర్ట్స్లోనే ఉంది కాబట్టి ఎన్ని టైమ్స్ అయినా మనం విజిట్ చేసుకోవచ్చు. సిటీలో ఉంటే మాత్రం మన ట్రాఫిక్ భయపడాల్సిన అవసరం ఉంది, కానీ ఇలా సిటీ అవుట్స్కర్ట్స్లో ఉంటే ట్రాఫిక్ భయపడాల్సిన అవసరమే లేదు. ఒక్క హాఫ్ అన్ అవర్ ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతాం. ట్వంటీ మినిట్స్ కాదనుకోని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది అనుకోండి. ఉప్పల్ నుండి థర్టీ కిలోమీటర్స్ అంటే ఇంకా దాన్ని బట్టి అర్థం చేసుకోండి. చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్. ఇది గుడి పక్క నుండి, అది కింద అక్కడే పార్క్ చేసేస్తే మనము చాలా స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుంది. సేమ్ సంఘీ టెంపుల్ లాగా. సాంగి టెంపుల్ ఎలా ఉంటుంది, స్ట్రేట్గా టెంపుల్ కింద నుండి పైకి వెళ్ళాలంటే ఒక ఏ థౌజండ్ మెట్లు ఎక్కాలో, ఇది కూడా అంతే సేమ్. కానీ ఇది స్ట్రేట్గా ఉండదు, కొంచెము ఫ్లాట్గా ఉంటాయి. అంత ఎక్కినట్టు ఏమనిపించదు. స్టెప్స్ చాలా బాగానే ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ మనం వచ్చేది. ఇప్పుడు మేము వచ్చేది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ వెళ్తే మనం డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, ఈ స్టెప్స్ ఎక్కాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ బ్యాక్ గుడి బ్యాక్ సైడ్ కూడా పార్కింగ్ ఉంటుంది, చాలా పార్కింగ్ ఉంటుంది. ఫ్రంట్ సైడ్ ఉంటుంది పార్కింగ్ అండ్ బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది. ఇక్కడ నుండి వెళ్తే కొంచెం స్టెప్స్ ఎక్కాల్సిన పని ఉండదు. గుడి అయితే చాలా పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది. ఒకసారి అయితే విజిట్ చేయొచ్చు ఈ టెంపుల్ని. ఈ టెంపుల్ ఓపెన్ అయ్యి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది కావచ్చు. చాలా మంది దర్శనం చేసుకున్నారు. ఇప్పుడు కొంచెం రష్ తగ్గిందనే చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు కూడా ఉన్నది, బట్ అప్పుడున్నంత లేదనుకుంటా. ఇది ఆ స్వామివారి మందిరము. ఇందులో కళ్యాణాలు జరుగుతాయి అనుకుంటా. ఏమో లోనికైతే అలో లేదు. ఇది ఇది టెంపుల్ కాదు, ఇది దీని తర్వాత మళ్ళీ టెంపుల్ ఉంటది. ఇది ఇందులో కళ్యాణాలు జరుగుతాయి అనుకుంటా. మరి ఏదో మన్ స్వామివారిది ఏదో మందిరము. జస్ట్ అక్కడి వరకే ఎంట్రన్స్ ఉంది, తర్వాత ఎంట్రీ లేదు అక్కడ నుండి. ఇది బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ నుండి ఇది మనం గుడి ఎంటర్ అవ్వడానికి, గుడి లోపలికి ఎంటర్ అవ్వడానికి ఇది బ్యాక్ సైడ్ నుండి అనమాట ఎంట్రన్స్. ఫ్రంట్ నుండి ఉంటుంది, మళ్ళీ బ్యాక్ సైడ్ నుండి కూడా ఉంటుంది. మళ్ళీ బ్యాక్లో కూడా ఇలా కమాన్ ఉన్నది. చాలా పీస్ఫుల్గా ఉంది. గోవింద నామ స్మరణతో అసలు ఈ ప్రాంతం అంతా మారు మారుమోగిపోతుంది. చాలా చాలా బాగుంది. అసలు అదే ఆ రియల్ది అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంది. ఈ గోవింద నామస్మరణతో ఈ ప్రాంతం అంతా మారుమోగిపోతుంటే అసలు అదే పెట్టాలనిపించింది, కానీ ఇంకా పెట్టలేము కదా. ఇక్కడ మధ్యలో ఈ నీటి గుండం ఉన్నది, బట్ ఇది స్నానాలు చేయడానికి అయితే కాదు. చాలా చాలా బాగుంది, ఎంత నీట్గా ఉందో. మధ్యలో చుట్టూ వాటరు, మధ్యలో స్వామివారు, వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి ఆ చుట్టూ. నైట్ అయితే ఆ వాటర్ ఫాల్స్ కూడా ఇలా పైకి వేస్తే అది చూడ్డానికి ఇంకా నైట్ నైట్ అయితే ఇంకా బాగుంటది. ఇది డేలే కదా, ఇంకా అదంతా చూడలేము. ఈ చుట్టూ పైన కింద టూ ఫ్లోర్స్, ఆ మధ్యలో ఇలా నీటి గుండం. ఇది స్నానాలు చేయడానికి అయితే కాదండి, జస్ట్ అలా చూడ్డానికి అంతే, చూసి తరించడానికి మాత్రమే. ఇది ఒక రూపాయికైనా వేస్తే కూడా పైకి తేలుతుందేమో, అంత ఫ్రెష్గా ఉన్నాయి వాటర్, అంత తేటగా చాలా బాగున్నాయి. ఇలా చుట్టూ తిరగడానికి ఇలా ఒక కింద పైన ఒక టూ ఫ్లోర్స్ అలా ఉంటది. మళ్ళీ ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి పెద్దగా చాలా పెద్ద విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం. అండ్ చుట్టూ పైన ప్రాంతం అంతా ఇది. పైనకి వెళ్ళినాక గుడి ప్రాంగణం ఇదంతా, పైనకు వెళ్ళినాక ఇదంతా చుట్టూ ఇలా ఉంటది. లోపలికైతే అస్సలు ఫోన్ అలో లేదు, ఇది గుడి బయట మాత్రమే. ఇది ఇది ఒక గజ స్తంభం, ఇది చాలా హైట్ లో ఉంది. ఇక్కడ ఒక ఫొటోస్ అయితే తీసుకున్నాను, ఒక టూ త్రీ క్లిప్స్ తీయమన్నాను. ఇక్కడ నుండి మళ్ళీ ఆ పైనుండి కిందికి వస్తే ఇది నీటి గుండం అన్నమాట. ఎలా ఉందని చూద్దాం అన్నట్టుగా ఇక్కడ కిందికైతే వచ్చాము. చాలా పీస్ఫుల్గా చాలా ఎంత కూల్గా ఉందో, వెదర్ కూడా చాలా బాగుంది. చాలా చాలా బాగా అనిపించింది ఇక్కడ. అవి ఎప్పుడు తీసుకుంటా క్లీన్ చేస్తారంట వాటర్, బట్ అందులో స్నానం చేయడానికి వీలు కాదు. అంటే ఈ మధ్యకాలంలో ఎవరి ఇవైతే అందుకు కాదు. ఈ మధ్యకాలంలో వాయుగుండంలో స్నానం చేసే నీటి గుండం, వాయుగుండం అంటున్నా, నీటి గుండంలో స్నానం చేసి ఎవరు వెళ్తున్నారు లేండి దర్శనానికి. ఇది కూడా నైట్ వాటర్ ఫాల్స్ పోస్తే లైటింగ్ లైటింగ్ కూడా వస్తుంది ఇక్కడ. పాము తలపైన ఇలా స్వామివారు ఉన్నట్టుగా చాలా బాగా కట్టారు. నైట్ వాటర్ ఫాల్స్ అండ్ లైట్లతోని చాలా బాగుంటది. ఇంకా నైట్ చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది. ఇక్కడే ఈ స్టాఫ్ ఉండడానికి ఇదంతా, ఈ రైట్ సైడ్ ఇదంతా స్టాఫ్ ఉండడానికి అయ్యవార్లు అండ్ మేనేజర్లు డైరెక్టర్లు ఉంటారు కదా, ఇదంతా మెయింటైన్ చేయాలంటే చాలా మంది వర్కర్సే ఉన్నారు. అండ్ ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది కాబట్టి ఆ వాటికి సంబంధించినవి సామాను అవంతా పెట్టుకోవడానికి ఈ సా రూమ్స్ ఉన్నవి. అండ్ వంటకాలు చేయడానికి ఇది గోశాల అన్నమాట. ఆ రేకుల షెడ్ అంతా గోశాల, ఇదంతా స్టాఫ్ ఉండడానికి అవి రూమ్స్. అక్కడ రేకుల షెడ్ ఉన్నదంతా అది గోశాల. అది గోశాలను చూసి వస్తున్నాను. నాకు గోదానం అంటే చాలా ఇష్టం. అన్నదా అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది, బట్ గోదానం కూడా గొప్పదే. చాలా మంచిది, చాలా మంచి జరుగుతుంది. మీకేమైనా అడ్డంకులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, అది నెరవేరాలంటే మాత్రం గోదానం ఇవ్వండి, చాలా చాలా మంచిది. నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను, బట్ ఆ రోజు రావాలి, ఎదురు చూస్తున్నాను దానికోసమే. అండ్ పైన ఇది పైన ఫ్రంట్ బ్యాక్ సైడ్స్కి మొత్తం తీసాను. ఈ ఈ పిల్లర్స్ ఉన్నాయి చూసారా, అవి పై నుండి కింది వరకు ఉన్నాయి. అంటే ఎంత పెద్దగా ఉన్నదో అర్థం చేసుకోండి. ఇవి పై నుండి పైనకే చాలా దూరం నడిచి రావాలి. పై నుండి కింది వరకు ఉన్నాయి. మేము సెల్ ఫోన్లు ఇక్కడనే డిపాజిట్ చేసి మనం లోనికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుండే మేము బ్యాక్ సైడ్ నుండి వచ్చాం కదా, ఇలా బ్యాక్ నుండి ఇలా వచ్చి ఇటు రావాలి. ఇది స్వామివారి పల్లకి అన్నమాట. పల్లకి పల్లకి కూడా చాలా చాలా బాగుంది. మొత్తం టేక్ వుడ్తోనే చేశారు. అది చూడ్డానికైతే చాలా చాలా బాగుంది, చాలా పెద్దదిగా ఉంది. ఏదైనా ముఖ్యమైన రోజుల్లో మాత్రమే స్వామివారిని పల్లకిలో తిప్పుతారన్నమాట. ఇక్కడే ఈ సరౌండింగ్స్లోనే పల్లకి సేవ చేసుకుంటారు. ఇది గుడి బ్యాక్ సైడ్. ఇది మళ్ళీ కిందికి వచ్చినాక ఇది పార్కింగ్ ప్లేస్లో ఈ పిల్లర్స్ చెప్పాను కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు ఈ పిల్లర్స్ చాలా చాలా బాగుంది. గుడి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ నుండి అండి, సెవెన్ థర్టీ నుండి ట్వెల్వ్ వరకు, ఒక half an hour, twelve thirty వరకు క్లోజ్. ట్వెల్వ్ నుండి ట్వెల్వ్ థర్టీ వరకు క్లోజు, మళ్ళీ ఓపెన్ చేస్తారు. మళ్ళీ వన్ థర్టీ నుండి టూ థర్టీ వరకు క్లోజ్. టైమింగ్స్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి. ఇక మిగతా నైన్ వరకు, నైన్ నైన్ థర్టీ వరకు ఓపెనే ఉంటుంది. ఇక్కడే నిత్యాన్నదానం జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడే అన్నదానం చేసేసి మనం అన్నం అన్నదానం దగ్గర తినేసుకుంటే అయిపోతుంది.
వాసులు శ్రీ కొర్ర యాతిరాము గారు యాదాద్రి తిరుమల స్వర్ణగిరి శ్రీవారి అన్నప్రసాదానికి ఐదు వందల ఒక్క రూపాయలు విరాళం ఇస్తున్నారు. జై శ్రీమన్నారాయణ యాతిరామ్ గారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, స్వామివారి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని.
రాసుకుంది.
చూసారు కదా అన్నదానానికి కూడా ఎంత లైన్ ఉందో.
అంబర్పేట వాస్తవ్యులు శ్రీ భోగం రాజమణి గారు
అన్నదానానికి లైన్ ఉంది, బట్ ఆ విరాళాలు ఇవ్వడానికి ఇప్పుడు నేను లైన్ కట్టింది, ఇది విరాళాలు ఇవ్వడానికి కూడా ఎంత లైన్ ఉందో చూసారా.
స్వామివారి అన్నప్రసాదానికి ఐదు వందల రూపాయలు విరాళిస్తున్నారు. జై శ్రీనారాయణ నుండి రాజమణి గారు.
అన్నదానం చేసి అట్లనే ఆ పక్కకే విరాళాలు తీసుకుంటారు, సేకరిస్తారు. మనం ఇష్టమైన వాళ్ళు ఎంతైనా ఇవ్వచ్చు, ఇంత అంత అనేం లేదు, ఎంతైనా ఇవ్వచ్చు. సో నా పుట్టినరోజున ఈ విరాళం ఇవ్వడం నాకు చాలా ఆనందంగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది.
స్వామివారి అన్నప్రసాదాన్ని, జీవనాధారమైనటువంటి స్వామివారి యొక్క జలప్రసాదాన్ని భక్తులు అన్యదా భావించక దయచేసి వృధా చేయవలసిన మనవి.
కేకులు అవి కట్ చేయడం కాదు, ఇలాంటి మన పుట్టినరోజున, మ్యారేజ్ డే రోజున, పిల్లల పుట్టినరోజున ఇలాంటివి ఇస్తే ఇంకా ఆనందాన్ని ఇస్తాయి అవి.
పోతుంది. మీకు ఎంత కావాలంటే అంత స్వామివారి యొక్క ప్రసాదాన్ని తీసుకోవచ్చు.
గుడి ఎక్కడో ఉంటే కొబ్బరికాయ ఎక్కడో కొట్టాలి, ఏ గుడికైనా ఇదే సంగతి ఉన్నది. గుడి ఎక్కడనో మళ్ళీ ఇక్కడికి వచ్చి దీని పక్కకే ఉంది కొబ్బరికాయలు కొట్టడానికి. గుడి ఒక విగ్రహం ఉంది, ఆ విగ్రహం ముందు కొబ్బరికాయలు కొట్టడానికి వీలు చేశారు, వీలు కల్పించారు. దాని ముందు అయితే మనం కొబ్బరికాయ కొట్టేసుకొని ఇలా ఎగ్జిట్ అవ్వాలి. ఈ మార్గం ద్వారా ఎగ్జిట్ అయితే, ఎగ్జిట్ అండ్ ఎంట్రన్సే ఇది యాక్చువల్గా. స్వామివారి పాదాలు, ఇది ఎంట్రన్స్ అన్నమాట. యాక్చువల్గా పైకి వెళ్ళడానికి ఇది ఎంట్రన్స్, కాకపోతే స్టెప్స్ ఎక్కాల్సి వస్తుంది. వెహికల్ లేనిది అస్సలే వెళ్ళలేము. ఇప్పుడైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా మొత్తం అన్ని దర్శించుకుని రిటర్న్ అయిపోయింది. చాలాసేపే ఉండాల్సి వచ్చింది, చాలా టైమే పట్టింది. ఎంట్రన్స్ నుండి స్టెప్స్ ఎక్కే మార్గం కాకుండా దాని పక్కకు ఇట్లా స్లోప్ ఉంటుంది, అలా అయినా వెళ్ళొచ్చు. అంటే స్టెప్స్ ఎక్కకుండా వెళ్ళొచ్చు అన్నమాట. అది అది కూడా బాగానే ఉంది. నేను కొబ్బరికాయ ఎక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ అని ఆలోచిస్తుంటే అంత మళ్ళీ అక్కడ నుండి పక్కదారి నుండి వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టేసి వచ్చాము. లాస్ట్కు దర్శనం గురించి వెళ్ళేసి అక్కడే అన్నదానం కూడా చేసేసుకొని రిటర్న్ అయ్యి ఈవినింగ్ వరకు రావచ్చు ఎవరమైనా. చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. మళ్ళీ పిల్లలు ఇంటికి వచ్చేసరికి వచ్చేసాము. పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చాము యాక్చువల్గా. అన్ని పిల్లలకు పాలు పెట్టి మాకైతే టీ పెట్టేశాను. అండ్ ఎంత పెద్ద ప్రదేశానికి వెళ్ళినా, ఎంత ఎత్తుకెళ్ళినా మళ్ళీ నేల నేలపైకి రాక తప్పదు. ఎంత గొప్ప అనుభూతిని పొందినా మళ్ళీ మా మామూలు స్థితికి రాక తప్పదు అన్నట్టు ఇంటికి వచ్చి మళ్ళీ ఒక టీ తాగితేనే కానీ కుదుట పడేలా లేమన్నమాట. ఆ టీ తాగితే వచ్చే ఆనందమే వేరు, మన కడప లోపల కాలు పెడితే వచ్చే ఆనందమే వేరు. ఇంకా టీతోని చిల్ అవ్వాల్సిందే. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఒక టీతోని వచ్చే ఆ కిక్కే వేరప్ప.
అసలు ఇంక ఈరోజు వేరే ప్లాన్ కూడా ఉండే, బట్ అక్కడే టైం అయిపోయింది. ఇంకా అదంతా కుదరదులే అని ఇది ఒకటే పెట్టేసుకున్నాం. ఇంకా వచ్చి టీ తాగేసరికి టైం అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ నేను ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. మంచి గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ అంటారు చూడండి, అది. పరోక్ష దైవం ఆశీర్వాదం అయితే తీసుకున్నాను, కానీ ఈ ప్రత్యక్ష దైవం ఆశీర్వాదం తీసుకోలేదు, అంటే కుదరలేదు, టైం లేకుండే. అందుకే మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నాను. ఈ రెండు ఆశీర్వాదాలు లేని బతకలేమండు. ప్రత్యక్ష దైవం, పరోక్ష దైవం ఆశీర్వాదం అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ రెడీ అయిపోయి పిల్లు పిల్లలు డిన్నర్ కన్నారు. ఇంకా డిన్నర్కి అయితే బయలుదేరిపోయాం. రెండు కోతులు వెనక నుండి ఎలా చూస్తున్నాయో చూడండి. రెండు కోతులు సేమ్ రెండు కోతులు లాగానే ఉంటాయి. ఒకరు ఇటు నుండి ఒకరు అటు నుండి హాయ్ చెప్తున్నారు. మేము వచ్చాకనే వెళ్ళాలి, మీరు మేము వచ్చాకనే వెళ్ళాలి అన్నారు. నేను శారీ కట్టుకుంటే వాళ్ళు ఏదో ఫంక్షన్కి వెళ్ళా వెళ్ళొచ్చామని అనుకున్నారు. బట్ ఫంక్షన్ కాదు నాన్న, టెంపుల్కి వెళ్ళామంటే ఓ అవునా, అయితే ఇప్పుడు వెళ్దామంటే సరే మీరు ట్యూషన్కి అయితే వెళ్ళి రండి అని చెప్పాను. వచ్చాక రెడీ అయ్యి మా ఇంటి ముందు బాబు కూడా బర్త్డే ఈరోజే అనమాట. ఆ బర్త్డే అటెండ్ అయ్యి ఇప్పుడు రెడీ అయ్యి మళ్ళీ మేము ఇటు వచ్చాము. అసలు యాక్చువల్గా రెడీ అయ్యి అక్కడికి వెళ్ళాము. రెడీ అయ్యి మళ్ళీ రెస్టారెంట్కి అయితే వచ్చి, ఇక్కడ ఈ రెస్టారెంట్ అయితే చాలా బాగుంటుంది, నేమ్ చెప్పొచ్చో లేదో. ఈ ఈ లేడీస్కి ఈ మండి ఏదో బిర్యానీ అంటారు, అది ఇష్టం ఉండదు. స్పెషల్ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ, చాలా చాలా బాగుంటుంది. దాంతో ఎగ్ వస్తుంది కదా, అదే టేస్ట్ చేస్తున్నాను. ఎగ్ ఎల్లో ఇష్ట అస్సలు ఇష్టం ఉండదు నాకు. ఎగ్ వైట్ అంటే చాలా బాగా ఇష్టం. పిల్లలకి ఈరోజు అయితే యాక్చువల్గా త్రీ బర్త్డేస్ జరిగాయంట స్కూల్లో అండ్ ట్యూషన్లో, అంటే మా ఇంటి ముందు అబ్బాయిది అండ్ నాది. అమ్మో ఈరోజు ఏంటి మమ్మీ ఇన్ని బర్త్డేస్ ఉన్నాయి అని అంటున్నారు. అండ్ ఇంకా డిన్నర్ చేసుకొని ఇంకా ఇంటికి అయితే బయలుదేరిపోయాం. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకోవడానికి వచ్చారు. నేనైతే ఈ ఐస్ క్రీమ్స్, బిస్కెట్స్, చాక్లెట్స్ లాంటివి అయితే అస్సలు తినను. వాళ్ళే
ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Okay, bye.